హలో హాయ్ ఫ్రెండ్స్, ఇది ఈరోజు ఏంటంటే చిక్కుడుకాయలు కోస్తున్నాము. ఇదే మా చిక్కుడు పాదు. చిక్కుడుకాయలు ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ కోసేసి కుప్పగా వేసాము. వేసేసి చూస్తే చాలా అయినాయి, ఇంకెందుకులే అని చిక్కుడుకాయ పచ్చడి పెడదామని చిక్కుడుకాయలు గిల్లేసి ఇంకా పొయ్యి మీద మూకుడు పెట్టేసి వేపేసాము. అవి బాగా వేపకుండా లైట్గా వేపేసి పక్కన పెట్టాము. ఇది మా గుంటూరు అత్తయ్య పెడుతుందండి చిక్కుడుకాయ పచ్చడి. ఇవి కొంచెము అలా బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేపేసింది నూనెలో. మాకు తెలియదు ఇది చిక్కుడుకాయ పచ్చడి పెట్టుకోవడం ఫస్ట్ టైము. ఇంకా అన్నీ వేపేసి పక్కన పెట్టింది. ఇంకా ఫస్ట్ ఏం చేసామంటే చింతపండును ఉడికిచ్చేసాము. గుజ్జు తీసేసి కారము, ధనియాల పౌడరు, మెంతి పౌడరు వేసేసి మిక్సీకి వేసేసి మొత్తం మిక్స్ చేసేసింది. మిక్స్ చేసేసి మొత్తం కలిపేసింది. మళ్ళీని వెల్లుల్లిపాయలు కూడా వేసేసాము. అవి కూడా మిక్సీకి వేసేసాము. ఇంకా కొన్ని వెల్లుల్లిపాయలు మిక్సీకి వేసేసి మిక్సీ ఆడేసి కొంచెం ఎక్కువ మిక్సీలో పట్టకుండా మెత్తగా అలా మరుంగా ఆడేసి పెట్టేసాము. అందులోనే కారంలో వేసేసి మిక్స్ చేసేసింది. వేసేసి ఇంకా కలిపేసి వేపేసుకున్న చిక్కుడుకాయలలో వేసేసింది. అన్నీ కలిపేసి లాస్ట్కి అది ఏం మిగలచ్చకుండా కూడా మొత్తం కలిపేసి వేసేస్తుంది. ఎలాగుందో ఫస్ట్ నన్నే టేస్ట్ చూడడానికి కూర్చోబెట్టింది. ఇంకా నేను అలా కూర్చొని చూస్తున్నాను ఎలా పెడుతున్నారు ఏంటని. నెక్స్ట్ టైం మనం కూడా పెట్టుకోవచ్చు కదా అని ఆశగా చూస్తున్నాను అటువైపు. ఇంకా కలపట్లేదేంటా అని చూస్తున్నాను. తెగ ఊడ్చేస్తుంది ఆవిడ, గిన్నె కూడా మిగిల్చకుండా ఊడ్చేస్తుంది. ఇంకా అవన్నీ వేసేసి మిక్స్ చేసేస్తుంది మొత్తము. చిక్కుడుకాయలకు బాగా పట్టేలాగా మిక్స్ చేసేస్తుంది. ఇంకా పట్టింది అనుకొని చూస్తున్నాము, కానీ కింద నుంచి ఇంకా రాలేదు ఫ్లేవరు. సరే అని కింద నుంచి కూడా బాగా మిక్స్ చేసింది. ఇంకా అందరం చుట్టూ కూర్చొని చూస్తూ కూర్చున్నాము, ఎలా కలుపుతుంది ఎలా పెడుతున్నారా అని కూర్చొని చూసాము. ఒకసారి నన్ను ఎలా ఉందో టేస్ట్ చేయమంది. అలా తీసుకొని నోట్లో వేసుకొని చూసాను. టేస్ట్ అయితే బాగానే ఉంది, కానీ కొంచెం సాల్ట్ తక్కువ అయినట్టు అనిపించింది. సరే ఇంకా అందరికి ఒకసారి టేస్ట్ చూపిస్తే అందరు కూడా అవునులే సాల్ట్ తక్కువైంది అన్నారు. ఇంకా అందుకని ఆవిడ సాల్ట్ అది మిక్స్ చేద్దామని సాల్ట్ వేసేస్తుంది. సాల్ట్ వేసేసి ఇంకా మొత్తం మళ్ళీ మిక్స్ చేసింది. సాల్ట్ వేసాక బాగానే ఉంది టేస్ట్. ఇంకా ఇదంతా అయిపోయింది కదా అనుకుంటే ఇంకా లేదు అవ్వలేదు, పోపెట్టాలి అంది. అవునా అనుకొని ఇంకా అలా చూస్తున్నాం మేము.
ఇంకా అన్నీ వేసుకొని కలిపేసుకొని తినేయడం అంటే లేదు లేదు ఇంకా అవ్వలేదు, పోపెట్టుకోవాలి ఇది అంది. సరే అని బాండీ పెట్టేసి నూనె పోసింది. ఎంత నూనె పడద్దంటే ఏమో దానికి సరిపడా తర్వాత పోసుకోవచ్చులే అని పోసేసింది. పోసేసి పోపులు వేసేసారు. పోపులు ఎండుమిర్చి పోపులు అన్నీ, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పోపులు ఇంకా మనకు తెలుసు కదా, పోపులన్నీ వేసేసి కొంచెం బ్రౌన్ లాగా వచ్చే, బాగా వేపకుండా బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేపింది. లైట్గా వేపేసి పెట్టేశారు. వేడి వేడి నూనెలో ఇంకా వేసేసరికి అవి తొందరగానే అయిపోయినాయి. ఇంకా అవన్నీ కలిపేసేసి నూనె ఎండుమిర్చి వేసేసి గిల్లేసి, ఇంకా నేనే గిల్లుతున్నాను అవి కూడా గిల్లేసి పక్కన పెట్టేసి ఇంకా అవి వేపేస్తుంది. పక్కనే రొయ్యల కూర కోసం వెయిట్ చేస్తున్నారు మా వాళ్ళు. నేనేమో చిక్కుడుకాయ పచ్చడి కోసం వెయిట్ చేస్తున్నాను. ఇంకా ఈ తాలింపు అయిపోయాక మనం ఇందాక కలుపుకున్న చిక్కుడుకాయ దాంట్లో పోపులు వేసేసింది. అవి మంచి వాసన వచ్చేసింది నాకు. ఇంకా తినడమే అనుకొని ఇంకా అలా చూస్తున్నాను. ఫస్ట్ నాకే టేస్ట్ చూపిస్తారు ఏ పచ్చడి పెట్టినా. ఇంకా ఇవన్నీ కలిపేసి బాగా మిక్స్ చేశారు. ఇంకా ఆయిల్ కూడా అదంతా సరిపోయింది. మిక్స్ చేస్తుంటే ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇంకా బాగుంది చూడ్డానికి కూడా, కలర్ఫుల్గా పచ్చడి. చిక్కుడుకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది టేస్ట్ చేసేది నేనే, తీసి నేనే టేస్ట్ చూశాను. తీసి టేస్ట్ చూసేసరికి అన్నీ సరిపోయినాయి, చాలా బాగుంది. ఇంక నోట్లో వేసుకొని అలా నమిలి చూశాను, చాలా బాగుందండి. బాయ్.